ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా బాధపడుతున్నా. ఎందుకంటే ఒక దొంగ ఈ చోరీ గురించి సర్టిఫికేషన్ ఇచ్చే స్థాయిలో ఉన్నాడా? ఇతను గజ దొంగ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నలభై మూడు వేల కోట్లు ఆధారాలతో పట్టుబడి ఇంకా కోర్టుల్లో కేసులు ట్రయల్లో ఉండి సిబిఐ ఇతను పెద్ద దొంగ అని తేల్చిన ఈ పెద్ద దొంగ ఒక చిన్న దొంగతనం అంటున్నాడంటే దేవుడు దాన్ని ఇతను ఏ విధంగా ఉన్నాడో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. తిరుమల గుడిపై నీకు నమ్మకం ఉందా? డిక్లరేషన్ పైన సంతకం పెట్టచ్చు కదా, నువ్వు అన్యమతస్థుడివి కదా అని అడిగితే అప్పుడు అతను ఏమన్నాడు? ఇదేమి హిందూయిజం అన్నాడు. మొన్నటికి మొన్న అదేదో గుడి అని తిరుమల వెంకన్న గుడి గురించి వ్యంగ్యంగా మాట్లాడాడు. మళ్ళీ ఇంకొకసారి అదేదో లడ్డు అని తిరుమలలో మనం ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదం గురించి అది కల్తీ చేసింది కాకుండా ఈ కల్తీ దొంగల పార్టీ కల్తీ దొంగ ఏమన్నాడో తెలుసా? అదేదో లడ్డు అన్నాడు. మళ్ళీ ఈ సిబిఐ ఛార్జ్ షీట్లలో ఆధారాలతో దొరికిపోయిన ఈ గజ దొంగ ఈ రోజు దీన్ని ఒక చిన్న దొంగతనంగా చేస్తున్నాడంటే ఇతను హిందూయిజం పట్ల, అదే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల ఇతను ఏ విధంగా ఉన్నాడో, ఏ విధంగా అవమానిస్తున్నాడో ప్రతి ఒక్కరం ఆలోచించాలి. ఇది దొంగతనం గురించి చిన్న దొంగతనం అంటున్నాడు. ఇది చిన్న దొంగతనం కాదు, ఇది హిందువుల మనోభావాలు దెబ్బతినేది. ఎందుకంటే వీళ్ళు దోచింది వంద కోట్ల పైన స్కామ్. ఇది ఈ వంద కోట్లు అనేది ఎంతో మంది భక్తులు ఆ వడ్డీ కాసుల వాడికి మొక్కులు చెల్లించుకుంటే అనుకుంటే అలాంటి దాన్ని ఇతను చేస్తున్నాడంటే ఇతను ఏ స్థాయిలో ఉన్నాడో ఒక్కసారి రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచించాలి, హిందువులు ఆలోచించాలి.